హాయ్ ఫ్రెండ్స్, పల్లవి ప్రశాంత్ అయితే ఇప్పుడే విడుదల అవ్వడం జరిగింది. చాలా బాధపడుతున్నాడు. ఎందుకంటే ఆయనకి వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ అమ్మ అయితే బాగా ఏడ్చేసి కళ్ళు తిరిగి పడిపోవడము, వాళ్ళ నాన్న కూడా చాలా ఏడవడం ఇవన్నీ అయితే అన్నాడు అనమాట. అమ్మ నువ్వు ఏడవకు అని చెప్పేసి వెళ్ళిపోయాడు కదా. సో ఇంకా పల్లవి ప్రశాంత్ అయితే అనవసరంగా నన్ను కావాలని ఇరికిచ్చేసారు ఇంట్లో, నేను బిగ్ బాస్ విన్నర్ అవ్వడం ఇంకా చాలామందికి ఇష్టం లేదు, సో వాళ్ళ చేయి ఖచ్చితంగా ఉంది, నాకేమన్నా అయితే ఆ ఐదుగురే కారణం అని చెప్పి అయితే పల్లవి ప్రశాంత్ చెప్పడం జరిగింది. బట్ చాలా బాధపడుతున్నాడు ఇప్పుడైతే. ఏదేమైనా పల్లవి ప్రశాంత్ విడుదల అవ్వడం అయితే చాలా హ్యాపీగా ఉంది. బట్ చాలా యూట్యూబర్స్ అయితే చాలా నెగిటివ్ అయితే చేశారు, కానీ పాజిటివ్గా చేసిన వాళ్ళు కూడా చాలా thanks. ఎందుకంటే తను ఏంటో అందరికీ తెలుసు. శివాజీతో పాటు భోలేతో పాటు ప్రతి ఒక్కరు అంటే అశ్విని అందరూ అయితే సపోర్ట్గా నిలిచారు పల్లవి ప్రశాంత్కి. వాళ్ళ అమ్మా నాన్న అయితే చాలా బాధపడుతున్నారు కాబట్టి పల్లవి ప్రశాంత్ కూడా చాలా ఫీల్ అవుతున్నాడు. అనవసరంగా బిగ్ బాస్కి వెళ్ళి కప్పు తెచ్చుకోవడం కొన్నా అయిపోయేది, బిగ్ బాస్కి వెళ్ళకున్నా అయిపోయేది, మా అమ్మ అనవసరంగా మా బాపుని మా అమ్మని ఇంత బాధ పెట్టాను అని చెప్పేసి పల్లవి ప్రశాంత్ అయితే చెప్పడం జరిగింది. కానీ ఈసారి లాయర్స్ అయితే అందరూ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా పల్లవి ప్రశాంత్ పేదరికం అని తెలిసి ఎవరు కూడా ఒక రూపాయి కూడా తీసుకోకుండా స్వచ్ఛందంగా ఒక పేదవాడికి, ఒక రైతు బిడ్డకి హెల్ప్ చేయాలని అయితే రావడం అయితే చాలా హర్షించదగ్గ విషయం. సో ఏదేమైనా పల్లవి ప్రశాంత్ బయటకు రావడము మీకు ఎలా అనిపించింది? అయితే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. బట్ ఏదో చేతులతో కూడిన ఇదంట, అంటే రేపో ఎల్లుండో మళ్ళీ జడ్జి ముందు అంటే ప్రవేశపెట్టాలంట పల్లవి ప్రశాంత్ని. బట్ ఏదేమైనా మన జడ్జికి అయితే చాలా thanks చెప్పాలి. ఎందుకంటే ఈ పల్లవి ప్రశాంత్ సైడ్ అయితే ఒకటే అంటున్నారు, పల్లవి ప్రశాంత్ కారణము, పల్లవి ప్రశాంత్ దాడులు చేయించాడు అని చెప్పేసి. బయట నుంచి వచ్చినోడు ఎట్లా దాడులు చేపిస్తారు చెప్పండి? మినిమం కామన్ సెన్స్ యూజ్ చేయాలి ఏదేమైనా. బట్ ఏదేమైనా పల్లవి ప్రశాంత్ కావాలని ఇరికిచ్చారు, పగతోని ప్రతీకారంతో అయితే క్లియర్గా అర్థమవుతుంది. Thank you so much for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే మర్చిపోతే. Thank you so much friends.